2025లో ఇప్పటి వరకు జరిగింది ట్రైలర్ మాత్రమే. 2026లో ప్రపంచం అసలు బీభత్సమేంటో చూడబోతుందా? మూడో ప్రపంచ యుద్ధానికి అంకురార్పణ కూడా రానున్న ఏడాదిలోనే జరగనుందా? ఇప్పటికే భారీ భూకంపాలు, సునామీలతో అల్లాడుతున్న ప్రపంచంలోని 7 నుంచి 8% భూభాగం విపత్తులకు గురి కాబోతుందా? భయంకరమైన భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులను మానవాళి చవిచూడాల్సిందేనా? మనిషి తయారు చేసిన ఏఐ ప్రపంచం మీద ఆధిపత్యం కొనసాగించే అవకాశం ఉందా? ఏలియన్స్తో మనుషులు సంబంధాలు పెట్టుకోవడంతో పాటు 2026 నవంబర్లో ఓ భారీ గ్రహాంతర నౌక భూమి వైపు దూసుకొని రాబోతుందా అంటే బల్గేరియాకు చెందిన ప్రముఖ కాలజ్ఞాని బాబా వంగా భవిష్యవాణి అవునని అంటోంది. దీంతో ఇప్పటి నుంచి 2026 ఎండింగ్ వరకు మనిషి ఎన్నడూ చూడని భయంకరమైన విపత్తును చూడబోతున్నాడు. ఇప్పటికే బాబా వంగా చెప్పినవన్నీ నిజమవుతూ వస్తున్న తరుణంలో ఆమె 2026కు తీసుకుని చెప్పిన భవిష్యవాణి ప్రపంచ గుండెల్లో దడను పుట్టిస్తోంది. బాబా వంగా కాలజ్ఞానానికి సంబంధించిన కీలక విషయాలు వెలుగులోకొచ్చిన ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా ఆమె చెప్పిన భవిష్యవాణి అక్షర సత్యంగా నిలుస్తుండటంతో 2025కు సంబంధించి ఆమె వెల్లడించిన పలు ఆందోళనకరమైన విషయాలతో పాటు 2026కు సంబంధించి ఆమె చెప్పిన విషయాలు మరింత భయాన్ని కలిగిస్తున్నాయి. 2025లో ప్రకృతి విపత్తుల కారణంగా భారీ ప్రాణనష్టం జరుగుతుందని, అంతర్జాతీయంగా అస్థిరత కొనసాగుతుందని బాబా వంగా చెప్పారు. ఈ అంచనా నిజం చేస్తూ భారీ భూకంపాలు, అగ్నిపర్వతాల పేలుడు, సునామీలు సంభవించాయి. ట్రంప్ అనుసరిస్తున్న వ్యవహార తీరు అంతర్జాతీయ అస్థిరతకు కారణమవుతుంది. టారిఫ్ల పేరుతో ఆయన బెదిరింపులు ప్రపంచ దేశాలకు ఆగ్రహం కలిగిస్తోంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ దాడులు, భారత్ పాక్ దాడులు కూడా ఆందోళనకు గురిచేశాయి. దీంతో 2025కు సంబంధించి బాబా వంగా చెప్పిన భవిష్యవాణి దాదాపు వాస్తవంగా నిలిచింది. ఇక దీంతో ఇప్పుడు వంగా 2026ను తీసుకుని చేసిన భవిష్యవాణి గుబులు పుట్టిస్తోంది. బాబా వంగా భవిష్యవాణి ప్రకారం రానున్న ఏడాదిలో ప్రపంచవ్యాప్తంగా భారీ విపత్తులు సంభవించనున్నాయి. భయంకరమైన భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఇవి మానవాళితో పాటు భూమికి కూడా తీవ్రమైన హాని కలిగిస్తాయని కాలజ్ఞాని బాబా వంగా అభిప్రాయపడ్డారు. దాదాపు 7 నుంచి 8% భూభాగంపై ఈ విపత్తుల ప్రభావం తీవ్రంగా ఉంటుందని ఆమె వెల్లడించారు. ఇక దీనికి తోడుగా ఆమె అంచనా ప్రకారం 2026లో ప్రపంచ స్థాయిలో యుద్ధ వాతావరణం చెలరేగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే Bharat, Pakistan, Iran, Israel, Thailand, Cambodia దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఇక చైనా తైవాన్పై దాడి చేయడానికి అవకాశం ఉంది. రష్యా, అమెరికా మధ్య ప్రత్యక్ష ఘర్షణ కూడా తలెత్తే అవకాశం ఉందని బాబా వంగా తన భవిష్యవాణిలో పేర్కొన్నారు.
దీనికి తోడు భూమిపై గ్రహాంతర వాసులు కూడా దండయాత్రకొచ్చే అవకాశం ఉందని ఆమె తన భవిష్యవాణిలో పేర్కొన్నారు. 2026 నవంబర్లో ఓ భారీ గ్రహాంతర నౌక భూమి వైపు వస్తుందని, మానవులు మొదటిసారి గ్రహాంతర వాసులతో సంబంధాలు కలిగి ఉండే అవకాశం ఉందని ఆమె వెల్లడించారు. అయితే ఇప్పటికే 3I ATLAS అనే ఓ ఖగోళ వస్తువు భూ వాతావరణాన్ని పోలి ఉంది. ఇది తోకచుక్క అని భావించినప్పటికీ హార్వర్డ్ ప్రొఫెసర్ లో భూమికి ప్రత్యామ్నాయ గ్రహంగా భావిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. దీంతో మనుషులకు గ్రహాంతర వాసులకు మధ్య సంబంధాలు ఏర్పడే అవకాశాలు లేకపోలేవని బాబా వంగ కాలజ్ఞానం చెబుతోంది. ఇక 2026లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి షాకింగ్ విషయాలు వెల్లడించారు బాబా వంగా. 2025లో ఏఐ ఓ రేంజ్లో డెవలప్ అవుతోందని, దాని కారణంగా ఎన్నో ప్రతికూల పరిస్థితులను మనిషియే ఎదుర్కోవాల్సి వస్తుందని బాబా వంగా పేర్కొన్నారు. వేలాది మంది ఉద్యోగాలను కోల్పోవడంతో పాటు మానవ వనరులకు కూడా ఇది ప్రత్యామ్నాయంగా మారుతుందని, దీంతో ఏఐ ప్రపంచం మీద ఆధిపత్యం కొనసాగించే అవకాశం ఉందని బల్గేరియా కాలజ్ఞాని బాబా వంగా పేర్కొన్నారు. మొత్తానికి 2026కు సంబంధించి బాబా వంగా భవిష్యవాణి వెలుగులోకి రావడంతో ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళన నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే గత 3 ఏళ్లుగా ఆమె చెప్పిన భవిష్యవాణి నిజమవుతుంది.